నేటి ఈ డిజిటల్ యుగం అంతా బైనరీ లాంగ్వేజ్ వల్లనే రన్ అవుతుంది. కానీ ఇలాంటి బైనరీ లాంగ్వేజ్ని మన భారతీయ ఋషులు 3000 సంవత్సరాల ముందే కనుగొన్నారని మీకు తెలుసా? మన సనాతన ధర్మంలో ఉన్న కొన్ని లక్షల మంత్రాలని ఈజీ వేలో గుర్తు పెట్టుకోవడానికి ఆచార్య పింగళ అనే ఋషి అడ్వాన్స్డ్ ఆల్గరిథంని కనుగొన్నాడు. ఆచార్య పింగళ రచించిన చాందశాస్త్రంలో ఈ బైనరీ లాంగ్వేజ్ గురించి క్లియర్ కట్గా ఉంటుంది. ఇందులో గురువుని 0తో, లఘువుని 1తో సూచిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, గాయత్రి మంత్రంలోని ఒక సెంటెన్స్ ని మనం తీసుకుందాం. తత్స వితుర్వరేణ్యం. ఈ సెంటెన్స్ లో టోటల్ గా 6 లెటర్స్ ఉంటాయి. లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు. లఘుని 1తో గురువుని 0తో రీప్లేస్ చేసినట్టయితే 1 1 0 1 0 1 వస్తుంది. లాస్ట్ లో వచ్చిన 1 ని మళ్ళీ స్టార్టింగ్ లో పెట్టి 2తో మల్టిప్లై చేసినట్టయితే 2 4 8 16 32 వస్తుంది. అలా వచ్చిన వాటిని అన్ని యాడ్ చేసినట్టయితే 43 వస్తుంది. ఇప్పుడు 43 నంబర్ని బైనరీ లాంగ్వేజ్ లో ఎలా రాయాలి అని చాట్ జీపీటీని అడిగినా కూడా ఎగ్జాక్ట్ గా ఇదే ఆన్సర్ ఇస్తుంది. 3000 సంవత్సరాల క్రితం ఆచార్య పింగళ రచించిన అడ్వాన్స్డ్ ఆల్గరిథం నేటి బైనరీ లాంగ్వేజ్ కి ఒక మిర్రర్ లాంటిది. నిజంగా అద్భుతం కదా! ఇలాంటి గొప్ప భారతీయ ఋషుల గురించి మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మనకు ఎప్పుడూ చెప్పలేదు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేయండి.